నారాయణ నమస్కృత్వ నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదిరయేత్. మహాభారతం మొదటి పర్వం ఆది పర్వంలో భాగంగా యయాతి మహారాజు తన చిన్న కుమారుడైన పూరునికి రాజ్యాభిషేకం చేసి వానప్రస్థాశ్రమం స్వీకరించి బ్రాహ్మణులతో కలిసి రాజధానిని విడిచిపోయాడు. దక్షుడు, అదితి, వివస్వంతుడు, మనువు, ఇలా, పురూరవుడు, ఆయువు, నహుషుడు, యయాతి క్రమంగా జన్మించారు. యయాతికి దేవయాని, శర్మిష్ఠకు ద్రవ్యను, పూరులు జన్మించారు. యదు ద్వారా యాదవులు, పూరుని ద్వారా పౌరవులు కలిగారు. పూరునికి కౌసల్య ద్వారా జనమేజయుడు జన్మించాడు. జనమేజయ ముని ప్రచిన్వానుడు, సంయాతి, అహంయాతి, సార్వభౌముడు, జయత్సేనుడు, సుశ్రువ, అవాచీనుడు, అరిహుడు, కల్వాంగి, మహాభౌముడు, అక్రదోదనుడు, దేవాతిథి, హరిహుడు, సుదేవ, రుక్షుడు, మతినారుడు, తంసుడు, ఈలినుడు, రథంతరి ద్వారా దుష్యంతుడు, భరతుడు, భూమన్యువు, సుహోత్రుడు, వికంఠనుడు, సుదేవ, అజమీఢుడు, సంవరణుడు, కురువు, విదూరథుడు, అనశ్వుడు, పరీక్షిత్తు, భీమసేనుడు, ప్రతిశ్రవుడు, ప్రతీపుడు. అతనికి ముగ్గురు కొడుకులు. వారు దేవాపి, శాంతనుడు, బాహిలికుడు. దేవాపి బాల్యంలోనే తపస్సు చేసుకుంటకు వెళ్ళిపోయాడు. శంతనుడు, దేవపుత్రుడు, భీష్ముడు, భీష్ముని తండ్రి సత్యవతి ద్వారా విచిత్ర వీరుడు, చిత్రాంగదుడు అని ఇరువురు పుత్రులు. వ్యాసుడు వారిరువురి భార్యలకు ధృతరాష్ట్రుడు, పాండురాజు మరియు వారి దాసికి విదురుని ప్రసాదించెను. ధృతరాష్ట్రునికి నూరుగురు పుత్రులు. పాండురాజుకు కుంతీదేవి ద్వారా ముగ్గురు పుత్రులు, మాద్రి ద్వారా ఇరువురు పుత్రులు కలిగారు. ఈ ఐదుగురు ద్రౌపది ద్వారా ప్రతివింధ్యుడు, సుతసోముడు, శృతకీర్తి, శతానికుడు, శృతకర్మ జన్మించారు. యుధిష్ఠిరునికి దేవిక ద్వారా యౌధేయుడు, భీమసేనునికి జలంధర ద్వారా సర్వగుడు, అర్జునునికి సుభద్ర ద్వారా అభిమన్యుడు, నకులునికి కరేణుమతి ద్వారా నిరమిత్రుడు, సహదేవునికి విజయ ద్వారా సహోత్రుడు కలిగాడు. భీమసేనునికి హిడింబ ద్వారా ఘటోత్కచుడు వీరందరికంటేను ముందుగా జన్మించాడు. అభిమన్యుని ద్వారా వంశము విస్తరించినది. అభిమన్యుడు ఉత్తరను వివాహమాడాడు. ఆమె గర్భము నుండి మృత శిశువు జన్మించినది. అతడిని శ్రీకృష్ణ భగవానుడు బ్రతికించాడు. అతడు కరు వంశము పరీక్షించిపోయే సమయంలో పుట్టినందున పరీక్షితునిగా పేరుగాంచాడు.
అతడు మద్రవతి ద్వారా జనమేజయుడు, శతానికుడు, శంఖకర్ణుడు, శతానికునికి అశ్వమేధ దత్తుడు కలిగాను. ఇక్ష్వాకు వంశంలోనే మహాభీషుడని ఒక మహారాజు ఉండేవాడు. అతడు వెయ్యి అశ్వమేధ యాగాల నిర్వహణలో దేవతలకు ప్రీతి కలిగించి స్వర్గాన్ని అధిరోహించాడు. ఒకరోజు దేవతలు మరియు ఊర్ధ్వలోకాల్లోని ఋషులు బ్రహ్మదేవుని ఆరాధనకు సమావేశమయ్యారు. ఆ సమావేశంలో గంగాదేవి కూడా తన నివాళులను అర్పించుటకు అక్కడికి వచ్చినది. ఏమైనను గంగాదేవి సభలోకి ప్రవేశించినప్పుడు వాయువు వేగముగా వీచుటతో ఆమె పైట కొంగు కొంత తొలగినది. సభలోని వారందరూ మర్యాదననుసరించి తలలు దించుకున్నారు. కానీ మహాభీషుడు గంగాదేవి అందమును మర్యాద మరచి నిసంకోచంగా చూడసాగాడు. దానిని గమనించిన బ్రహ్మదేవుడు క్రోధముతో మహాభీషుడిని మరియు గంగాదేవిని భూమిపై జన్మించవలసిందిగా శపించాడు. మహాభీషునితో బ్రహ్మదేవుడు, భూలోకములో వెంటనే జన్మించుము. నీవు ఏ గంగను చూచితివో ఆ గంగయే నీకు అప్రియము కలిగించును. నీవు ఆమెపై కోపగించినప్పుడు శాప విముక్తి కలిగి పూర్వస్థితిని అందుకుందువు అని తెలియజేశాడు. మహాభిషుడు భూమిపై గల రాజులందరి గూర్చి జాగ్రత్తగా ఆలోచించి చివరకు ప్రతీప మహారాజు పుత్రునిగా జన్మింపదలుచుకున్నాడు. మరోవైపు సభా స్థలము నుండి బయటకు వస్తుండగా గంగాదేవికి చింతాగ్రస్తులైన అష్టవసువులు ఎదురుపడ్డారు. గంగాదేవి వారి విచారమునకు కారణమడగగా, వశిష్ఠ మహర్షి మమ్మల్ని భూమిపై జన్మించవలసిందిగా శపించాడు. ఓ గంగాదేవి, ఒక సాధారణ మానవ స్త్రీ గర్భము నుండి జన్మించవలెనను ఆలోచన మాకు భయంకరముగా ఉన్నది. మీరు మానవ స్త్రీ రూపమును ధరించినచో మమ్ము దయచేసి నీ పుత్రులుగా జన్మించనీయము అని వేడుకొన్నారు. భూమిపై జన్మింపవలసినదిగా శపింపబడిన గంగాదేవి వారి అభ్యర్థనను అంగీకరిస్తూ, ఎవరిని మీరు మీ తండ్రిగా ఎంచుకోదలిచిరి అని అడిగారు. వసువులు సమాధానమిస్తూ ప్రతీపుని పుత్రుడు శంతనుడు తమకు తండ్రి కావాలనని కోరారు. శంతనుడు తాను కోరిన తాను కోరుకొనిన మహాభీషుడేనని ఎరిగి గంగాదేవి తన అంగీకారమును తెలిపినది. వసువులు ఇంకను ఇట్లు ప్రార్థించారు. గంగాదేవి, నీ గర్భము నుండి జన్మించగానే మమ్మల్ని నీవు నీ నీటిలో విడిచివేయుము. దానితో మాకు దీర్ఘకాలము ఈ భూమిపై బాధలను అనుభవించనవసరం ఉండదు. గంగాదేవి బదులిస్తూ, మీ కోరిక ప్రకారము నేను మీలో ఏడుగురిని నీటిలో ముంచి వేసేదను. కానీ నా దాంపత్య జీవితం పూర్తిగా వ్యర్థము కాకుండా ఉండుటకు నా పుత్రులలో ఒకరికి భూమిపై దీర్ఘకాలము జీవించవలసి ఉండును అని పలికినది. అష్టవసువులు, మాలో ప్రతి ఒక్కరము మా శక్తులలో ఎనిమిదవ భాగముతో ఒక పుత్రునికి ఈ భూలోకములో దీర్ఘకాలము జీవించుటకు అంగీకరిస్తుంటిమి. ఏమైనను అతడు ఎటువంటి సంతానము పొందకుండా ఉండునట్లుగా మా కోరికను అనుగ్రహించుము అన్నారు.
అందుకు గంగాదేవి అంగీకరించడంతో ఎవరి మార్గాన వారు వెళ్ళిపోయారు. మరోవైపు ప్రతీప మహారాజు హరిద్వారము దగ్గర అనేక సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాడు. ఒకరోజు గంగాదేవి అందమైన స్త్రీ రూపంతో వచ్చి అతని కుడి తొడపై కూర్చున్నది. ఆశ్చర్యంతో మహారాజు, సుందరి, ఏమి నీ ఉద్దేశము అని విచారించాడు. గంగాదేవి, నేను నీ పత్ని అయ్యేందుకు వచ్చి తిని అన్నది. మహారాజు, నాకు వివాహము కొరకు తపస్సును విడుచు ఉద్దేశము లేదు. అంతేకాకుండా ఒకరి కుడి తోడ కూతురుకు లేక కోడలకు స్థానం, ఎడమ తొడ భార్యకు స్థానం. కనుక నీవు నా భవిష్యత్ పుత్రునికి భార్య కాగలవు అన్నెను. గంగాదేవి, నేను అందుకు సమ్మతిస్తుంటిని. కానీ వివాహము పిమ్మట ఎన్నడూనూ నా భర్త నా మంచి చెడు చేష్టలకు సంబంధించి న్యాయ నిర్ణయము చేయరాదు అన్నాడు అన్నది. అందుకు ప్రతీప మహారాజు సమ్మతించగానే గంగాదేవి అక్కడి నుండి అదృశ్యమైనది. తర్వాత కాలంలో మహారాజు ఒక పుత్రుని పొందుతాడు. అతడే మహాభిషుడు. తండ్రి తన తపో కార్యాలలో ఇంద్రియాలను నిగ్రహించు సమయంలో అతని జన్మ నిశ్చయమైనందున అతనికి శంతనుడు అను పేరు కలిగెను. శంతనుడికి యవ్వనము సమీపింపగానే ప్రతీపుడు అతనికి గంగాదేవితో తన సమావేశాన్ని వివరిస్తూ, నీకు అందమైన స్వర్గ కన్యతో వివాహం నిశ్చయింపబడినందున నీవెన్నడూనూ ఆవిడ మంచి చెడు చేష్టలకు అడ్డు పలకరాదు, లేనిచో ఆమె నిన్ను వెంటనే విడిచిపోతుంది అని తెలిపాడు. ఒకరోజు శంతనుడు గంగా తీరమున వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక అతిలోక సుందరిని చూసి ముగ్ధుడైన మహారాజు ఆమె వాస్తవముగా ఎవరో ఎరగకుండగానే, ఆమె ఆలోచనలేమిటో విచారింపకుండగానే తనను పతిగా అంగీకరింపమని వేడుకొన్నాడు. దానితో ఆమె కొన్ని నిబంధనలను విధించినది. నీవు నా చేష్టలను ఎన్నడూను అడ్డుకోరాదు. నీవు నన్ను అడ్డుకొనినను కఠినముగా పలికినను నేను వెంటనే నిన్ను విడిచి వెళ్ళిపోయేదనని తెలిపినది. నూతన దంపతులు తమ జీవితమును ఆనందంగా గడపసాగిరి. దానితో కాలము ఎట్లు గడిచిపోయినో కూడా గ్రహింపలేకుండిరి. వారి దాంపత్య జీవితముకు ఫలితంగా శంతన మహారాజుకు ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు పుత్రులు జన్మించారు. ప్రతిసారి గంగాదేవి నవజాత శిశువును నీకు ఇష్టమైన కార్యమునే నేను చేస్తుంటిని నా చిట్టి తండ్రి అంటూ నదిలో విడిచిపెట్టేది. గంగాదేవి ఇలా నవజాత శిశువును నదిలో విడిచిన ప్రతిసారి శంతన మహారాజు మనసులో బాధ కలిగినను అడ్డుకునే సాహసము చేయలేదు. వివాహ సందర్భంలో తాను ఆమెకు చేసిన వాగ్దానమును స్మరిస్తూ మౌనముగా ఉండిపోయెను. ఏమైనను తన ఎనిమిదవ పుత్రుని కూడా గంగానదిలో విడిచిపెడుతుండగా గొప్ప క్రోధముతో శంతన మహారాజు, కఠినాత్మురాల, ఈ క్రూర చర్యను విరమించుము అని బిగ్గరగా అరిచాడు.